ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కేవలం 100 రోజుల్లోనే భారీగా నిధులు మంజూరు చేయించానని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల కోడ్ రావడంతో మిగతా నిధులు నిలిచిపోయాయని అన్నారు. లక్షెట్టిపేటలో సాగునీరు, తాగునీరు, మౌలిక సదుపాయాల కల్పనకు అత్యధిక ప్రాముఖ్యత ఇచ్చినట్లు వివరించారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించడానికి కలెక్టర్, విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులతో ఏర్పాటు చేసిన సమావేశం సత్ఫలితాలు ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు MD Arif, municipal floor leader Challa Nagabhushana, కౌన్సిలర్లు సురేష్ నాయక్, రమ్దేని వెంకటేష్, కోఆప్షన్ మెంబర్ సయ్యద్ వహీద్ అలీ, గడికొప్పుల కిరణ్, అలాగే సుమన్ చక్రవర్తి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమేల రాజు, మండల యూత్ అధ్యక్షుడు అంకతి శ్రీనివాస్, ఎండి అమీర్, రాజు, రాజేష్, శ్రీధర్, నవాబ్, చంద్రమౌళి, శ్రీకర్, పడల గౌతమ్, చిన్న రమేష్, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాష్రూమ్లు తీసుకోండి. ఎంతైతే నెంబర్ ఎన్ని ఉన్నాయో అదే నెంబర్ ప్లాన్ చేసుకోండి. ఉన్నదానికి కనీసం ఒక 4-5 రూపాయలు చేసి చేసుకోండి. మీకు మళ్ళీ పెరిగినప్పుడు ఉంటే మీకు ఇబ్బంది వాళ్ళకి.
అది మీ లక్కీ ఏం తెలుసా మేడం? ఊరికి లక్కీ సార్ ఇక్కడ చదివిండు, అందుకోసం లక్కీ.
వాష్రూమ్స్ కూడా గర్ల్స్ వాష్రూమ్స్ ఏ ఫ్లోర్ కాపర్ పెట్టండి. నాలుగు అవసరం ఉంటే ఎనిమిది పెట్టుకోండి, మళ్ళీ చేరారు.
అదే సార్, మళ్ళీ ఒకసారి
ఇబ్బంది అవుతుంది. ఎనిమిది పెట్టుకోండి అంటే ఎంతమంది వెళ్ళినా ఇబ్బంది అడాప్ట్ చేస్తామని చెప్పి అందరికీ చెప్పాను. రెండు రెండు మీటింగ్లో చెప్పినారు. చెప్పినాక ఆమె శ్రీదేవి కమిషనర్.
కమిషనర్.
ఎన్నికల ముందు మాట్లాడినాము.
December 17 sir, December 17.
ఎన్నికల సందర్భంగా మాట్లాడినాం విద్య గురించి, వైద్యం గురించి, మంచినీళ్ళ గురించి. మిగతా నాయకుల లెక్క మిగతా పార్టీల లెక్క కాకుండా ఎన్నికల ముందు ఏదైతే మాట్లాడినామో ఎన్నికలు అయిపోయినాక 3 నెలల లోపునే దాని మీద దృష్టి పెట్టి కార్యరూపం తీసుకొచ్చి మంచినీళ్ళ సమస్యకు పట్టణాల్లో కొలికొచ్చింది, గ్రామాలలో కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో అవి కూడా చేస్తుండ్రు. ఇక పూర్తి ఈ మంచినీళ్ళ సమస్య వచ్చే ఎండాకాలం వరకు అన్ని రకాల కంప్లీట్ చేస్తాను. పట్టణాలలో 140 కోట్ల 50 లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చినాం. అవి కూడా టెండర్ నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇక విద్యకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా కావచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విద్య మీద ఫోకస్ చేసి ప్రభుత్వ స్కూళ్ళు నిర్వీర్యం చేసి అనే ఉద్దేశంతో మొట్టమొదటి టేకప్ చేసి మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న 280 స్కూళ్ళు రివ్యూ మీటింగ్ పెట్టి, రివ్యూ మీటింగ్ కన్నా ముందు అక్కడున్న స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్లకు కానివ్వండి, లేకపోతే ఎంఈఓలకు కానీ డిఈఓకి చెప్పి ఆ స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిస్థితి ఏంటిది, కాంపౌండ్లు కానీ, కిటికీలు కానీ, డోర్లు కానీ, కరెంటు కానీ, ఫ్యాన్లు కానీ, లేకపోతే వాష్రూమ్స్ కానీ, లేకపోతే డైనింగ్ హాల్ కానీ, స్టాఫ్ రూమ్స్ కానీ అన్నీ ఉన్నాయా లేవో తీసుకొని ప్రతిదీ ఐటమ్ తీసుకొచ్చారు. తీసుకొచ్చినాక దాన్ని సంబంధిత ఏపీ సారీ టీఎస్ ఏఐడిసి వాళ్ళకి ఇచ్చి ఎస్టిమేట్ వేయించి 280 స్కూళ్ళకి ఎంత డబ్బులు మొట్టమొదటిసారిగా 18 కోట్లు 17 కోట్ల 90 లక్షలు ఎస్టిమేట్ సీఎంఆర్ దగ్గర పోతే గిన్ని డబ్బులు ఎక్కడనే అని చెప్పాను. సరే డబ్బులు నా తిప్పలేదు, నేను పడితే నువ్వు సంతకం పెట్టు అని చెప్పి తీసుకొని వచ్చి మొదలుపెట్టినాం. అది కాకుండా ఆ 18 కోట్లు కాకుండా ఇక్కడ నేను చదువుకున్న స్కూల్కు ఇక్కడికి డిసెంబర్ 15 నాడు గెలిచినాక 15 రోజులకి ఇక్కడ స్కూల్ కాలిపోయింది. ఆ కాలిపోయిన సందర్భంలో 18 నాడు ఇక్కడ రావడం జరిగింది. వచ్చినాక చెప్పిన నేను ఈ సీజన్ లోపలనే దీనికి ఎంతైతే అవసరం ఉందో అసలు డబ్బులు శాంక్షన్ చేసి పని మొదలు పెడతామని చెప్పిన. ఆ మాట కట్టుబడి ఉండి డిసెంబర్ 18 నాడు వస్తే దాదాపు ఫిబ్రవరి 20 తారీఖు వరకే శాంక్షన్ చేయించిన. ఈ టెండర్ ప్రాసెస్ ఇవన్నీ అయిపోయి టెండర్ కూడా అయిపోయింది, అగ్రిమెంట్ కూడా అయిపోయింది, పని మొదలైంది. ఇక్కడ స్కూల్ కానీ జూనియర్ కాలేజ్ కానీ. దీంతోపాటు ఇది చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు 15 రోజుల తర్వాత ఈ మంచి కార్యక్రమం అనేది బాగా నడుస్తుంది, ఇట్లా చేస్తే ప్రభుత్వ స్కూళ్ళని బాగుపడతాయనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ రివ్యూ మీటింగ్ పెట్టినాడు. ప్రత్యేకంగా మంచిర్యాల ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది బాగుంది, మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ స్కూళ్ళకు అన్నిటికీ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తే ప్రభుత్వ స్కూళ్ళ విద్యార్థులు పెరుగుతారని ఒక ఆలోచనతో తీసుకోవడం జరిగింది. సో ఆ రకంగా మంచిర్యాల నియోజకవర్గం మళ్ళీ ఇంట్లో కూడా మొదలొచ్చినాము. తప్పకుండా మనం చూసి మిగతా వాళ్ళు ఫాలో అవుతారు.